తులారాశివారు, మీరు ఈ వీడియో చూస్తున్న ఈ సమయం మీ జీవితంలో ఒక పెద్ద మార్పు ప్రారంభమవుతున్న సూచన. మీరు ఎదుర్కొన్న అన్యాయం, మీరు మోసపోయిన సందర్భాలు, చాలామంది అర్థం చేసుకొని మీ లోపలి నొప్పి, ఏదో ఒక రోజు ఇవన్నీ మళ్లీ వెలుగులోకి రావాలని దైవం నిర్ణయించింది. ఇన్ని సంవత్సరాలు శ్రమ చేసి కూడా ఫలితం రాకపోవడం, ఎదురుచూసిన అవకాశాలు మీ ముందే ఆగిపోవడం, చెప్పినా విననివారు, నమ్మినా వదిలినవారు, ఈ బాధలన్నీ ఇప్పుడు ముగింపు దశలోకి అడుగు పెడుతున్నాయి. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, ఇది పరివర్తన యోగం. మీకెప్పుడో రావాల్సిన అదృష్టం ఇప్పుడు గడియారం మోగుపోంది. మీ ఇంట్లోకి ఒక వ్యక్తి అడుగు పెట్టబోతున్నాడు. ఆయన పేరులో L అక్షరం ఉంటుంది. ఆయన తీసుకొచ్చే సమాచారం, ఆయన చెప్పే మాటలు వింటే మీ హృదయం ఒక్కసారిగా ఉలిక్కిపోతుంది. అతను మీ ముందుకి వచ్చి, ఇప్పటి వరకు నేను ఎందుకు రాలేదో తెలుసా, ఇప్పుడు రాక తప్పలేదు అని చెబుతాడు. ఆ ఒక్క క్షణం నుంచే మీ అదృష్టం మారిపోతుంది. ఇది సాధారణ రాక కాదు, ఇది గ్రహాలు స్వయంగా తెచ్చిన మార్పు. తులారాశి వారికి నవంబర్ చివరి 3 రోజులు జీవిత మార్పు, అదృష్ట మార్పు, పరిస్థితుల పునర్జన్మగా మారబోతున్నాయి. ఇది మీకోసం ఒక నూతన ప్రకాశం ప్రారంభమయ్యే దశ. ఈ వీడియో చూస్తున్న మీరు ఎక్కడ కూర్చుని ఉన్నా, ఏం చేస్తూ ఉన్నా, ఇప్పుడే ఒక ప్రశాంత ప్రదేశంలో కూర్చుని మీ మనసును కొంత సమయం నిశ్శబ్దంలో ఉంచండి. ఈ సమాచారాన్ని శ్రద్ధగా వినండి. విధి ఇచ్చిన సందేశం ఇది. ఇప్పుడే చెప్పాల్సిన చాలా ముఖ్యమైన విషయం, మీరు ఇంకా మా కుటుంబ సభ్యులు కాలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు శక్తినిస్తుంది. మీరిచ్చే ఒక లైక్, ఒక షేర్, ఒక చిన్న కామెంట్ కూడా ఈ పవర్ఫుల్ జ్యోతిష్య జ్ఞానం మరింత మందికి చేరేలా చేస్తుంది. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసి ఉంచండి. ఎందుకంటే మీరు మిస్ అవుతున్నది సాధారణ వీడియోలు కాదు, మీ జీవితాన్ని మార్చగల నిజమైన జ్యోతిష్య సూచనలు. ఇంకో చివరి వాక్యం, ఈ వీడియోను స్కిప్ చేయకండి. మీ జీవితాన్ని మార్చగల నిజాలు చివర్లు దాగి ఉన్నాయి. ఇది తులారాశి వారి కోసం ఒక కొత్త అధ్యాయం, ఓ కొత్త శ్వాస, ఓ కొత్త శుభారంభం. L అనే వ్యక్తి ప్రవేశం జీవిత మార్పుకు ప్రారంభ సూచిక. తులారాశి వారి జీవితంలో చాలా కాలంగా ఒక తలుపు మూసివేసినట్టుగా ఉంది. మీరు ఎంత ప్రయత్నించినా ముందుకు కదల్లేదు, ఎంత శ్రమ చేసినా ఫలితాలు కనబడలేదు. అలాంటి సమయంలో ఒక వ్యక్తి మీ జీవితంలోకి అడుగు పెడతాడు. ఆ వ్యక్తి పేరులో లేదా ఇంటి పేరులో L అక్షరం ఉంటుంది. ఇతను యాదృచ్ఛికంగా మీ ముందు కనిపించడు. విధి ద్వారా కర్మరీత్యా తెచ్చిన వ్యక్తి. ఆ వ్యక్తి మీ ఇంటికి వచ్చినా, మీ పని ప్రదేశంలో కలిసినా, బయట ఎక్కడైనా ఎదురుపడ్డా అతను చెప్పే ఒక మాట మీ మనసు నిలిచిపోయేలా చేస్తుంది. మీరు సంవత్సరాలుగా ఎదురుచూసిన విషయం, మీరు కోల్పోయిన నమ్మకం, మీ జీవితంలో ఆగిపోయిన భాగ్యం గురించి అతను చెబుతాడు.
విశేషం ఏమిటంటే, అతను మీ గురించి మీరు చెప్పని విషయాన్ని కూడా చెబుతాడు. మీరు గతంలో అనుభవించిన ఒక గాయం, ఒక మోసం, ఒక పెద్ద నిర్ణయపరమైన తప్పు గురించి మాట్లాడతాడు. తులారాశివారు నిర్ణయాలలో నిలకడలేక సమస్యలు చుట్టుముట్టినప్పుడు, అంచు మీద నిలబడినప్పుడు ఇలాంటి వ్యక్తి రాక దైవీయ సంకేతం అవుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక మాట చెప్పడానికి మాత్రమే రాడు. ఆ మాట మీ దిశని పూర్తిగా మార్చడానికి వస్తుంది. మీ జీవితం ఇలా ఎందుకు నిలిచిపోయిందో, మీ అదృష్టం ఎందుకు లేటయిందో, మీ శ్రమకు ఎందుకు ఫలితం రాలేదు, ఇవన్నీ స్పష్టంగా అనిపించేలా ఈ వ్యక్తి మాటలు ఉంటాయి. ఇతను వచ్చిన తరువాత మీరు ఎప్పటినుంచి ఎదురుచూస్తున్న అవకాశాలు కదలడం ప్రారంభమవుతాయి. ఇతనే మీ జీవితంలో కొత్త అధ్యాయానికి తాళం చెవి. ఇంట్లో తిరుగుతున్న దేవత ప్రభావం శుభసూచన. తులారాశివారు నవంబర్ చివరి 3 రోజుల్లో చాలా ప్రత్యేకమైన దైవిక శక్తిని అనుభవిస్తారు. ఆ శక్తి శ్రీలక్ష్మీదేవి ప్రభావం. ఇంటి లోపలే ఒక శాంతి అలుముకోవడం, చిన్న వెలుగు వెలగడం, అకస్మాత్తుగా వచ్చే శుభవార్తలు, ఇవన్నీ దైవ సంకేతాలు. ఈ దశలో మీరు ఉదయం లేవగానే ఇంట్లో వాతావరణం మారిపోయినట్టు అనిపిస్తుంది. స్వల్పమైన సువాసన, నిశ్శబ్దంలో ఉన్న ప్రశాంతత, మనసులోని భయం తగ్గిపోవడం, ఇవన్నీ దేవీ కటాక్ష లక్షణాలు. ఈ సమయంలో మీకు అనుకోని సహాయం ఒకరి ద్వారా వస్తుంది. అది డబ్బు కావచ్చు, పని కావచ్చు, ఆరోగ్య విషయం కావచ్చు. చిన్న విషయమే అయినా అది మీలో పెద్ద నమ్మకాన్ని నింపుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు మొదటి సంకేతం అనుకోని ధనం రావడం, ఆగిపోయిన డబ్బు చిక్కడం, ఎవరైనా మీరు మర్చిపోయిన బాకీ ఇచ్చేయడం, మీరు కొన్నాళ్లుగా చెల్లించలేక ఉన్న బిల్లు కూడా సులువుగా సర్దుకుపోవచ్చు. మీరు ప్రార్థించకపోయినా, పూజ చేయకపోయినా ఈ కాలం మీ పుణ్యఫలాల సమయం. దేవి స్వయంగా మీ ఇంట్లో ధార్మిక శక్తిని నింపుతుంది. నవంబర్ 28 గ్రహస్థితిలో ఓపెనింగ్ గేట్. నవంబర్ 28 తులారాశి వారికి అత్యంత ముఖ్యమైన రోజు. ఈ రోజు బుధుడు మరియు శుక్రుడు మీ రాశిని ఆశీర్వదించే విధంగా ఒకే రేఖలో శుభస్థితిలో నిలబడతాయి. ఇది మీ జీవితం నిలిచిపోయిన చోట ఓపెనింగ్ గేట్ తెరవబడినట్లే. ఈ రోజున ఉదయం నుంచే మీకు ఏదో మంచి జరగబోతుందన్న ఫీలింగ్ వస్తుంది. వ్యర్థమైన భయం తగ్గుతుంది. మీ మనస్సు ఏదో పెద్ద నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమవుతుంది. ఈ 28వ తేదీన మీకు ఒక మంచి సమాచారం, లేదా కొన్ని రోజులుగా ఆగిపోయిన ప్రక్రియ మొదలవడం, లేదా ఎదురుచూసిన ఫోన్ కాల్ రావడం, ఇలాంటి ఒక ముఖ్యమైన ప్రారంభం జరుగుతుంది. పని, బిజినెస్, ప్రేమ, డబ్బు, ఏ రంగమైనా మీ జీవితంలో ఊపిరి పీల్చుకునే స్థాయిలో ఒక మార్పు మొదలవుతుంది. అదృష్టం మొదలయ్యే మొదటి రోజు ఇదే. నవంబర్ 29 అదృష్ట మార్పు అత్యున్నత స్థాయిలో. ఇది మీకోసం అత్యంత శుభప్రదం. తులారాశికి గ్రహాలు పూర్తిగా సపోర్ట్ చేసే రోజు. విధి మీకోసం అనేక దారులు తెరిచే రోజు. ఈ రోజున మీరు ఏ పని చేసినా సాఫీగా సాగుతుంది. మీరు చెప్పిన మాటకు వాల్యూ పెరుగుతుంది. చుట్టుపక్కల వారు మీ నిర్ణయాన్ని గౌరవిస్తారు. కొంతకాలంగా మీరు ఇబ్బంది పడ్డ ఒక విషయం ఉంది. ఆ విషయం అకస్మాత్తుగా పరిష్కారం కానుంది. మీ భావోద్వేగాలకు, మీ గతంలోని ఒత్తిడికి ఇది ఒక పెద్ద విరామం.
ఈ రోజున మీకు ఒక వ్యక్తి ద్వారా శుభవార్త వచ్చే అవకాశం చాలా ఎక్కువ. ఆ వ్యక్తి పేరులో L ఉండే సూచన కూడా ఉంది. ఆ మాట మీలో పెద్ద నమ్మకాన్ని తిరిగి నింపుతుంది. నవంబర్ 30 ఫలితాలు బయటపడే రోజు. 28, 29 తేదీల్లో మొదలైన శుభప్రభావం 30న పూర్తి ఫలితంగా మారుతుంది. మీరు ఎంతకాలంగా ఎదురుచూస్తున్న ఒక పెద్ద ఫలితం ఈ రోజు మీ ముందుకు వస్తుంది. ఇది కెరీర్ కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు, డబ్బు సంబంధం కావచ్చు. ఈ రోజున మీరు మీకు మీరే అనుకుంటారు, ఇంతకాలం చేసిన శ్రమ వృధా కాలేదని. మీరు సంవత్సరాలుగా ఎదురుచూసిన అవకాశానికి ఇది తలుపులు తెరిచే రోజు. ఒక పెద్ద వ్యక్తి, ఒక పెద్ద అవకాశం, ఒక ముఖ్యమైన నిర్ణయం, ఇవన్నీ మీ ప్రయోజనానికి పనిచేస్తాయి. ఈ రోజున వచ్చిన ఫలితం మీ జీవితంలో వచ్చే 3 సంవత్సరాలను ప్రభావితం చేస్తుంది. ఇది కేవలం శుభదినం కాదు, ఇది మీ జీవిత మార్పు దినం. ఫ్యామిలీ విషయాలలో పెద్ద మార్పు. ఇంట్లో గత కొన్ని నెలలుగా తులారాశి వారు అనుభవించిన అసహనం, చిన్న చిన్న అపార్థాలు, మీరు చెప్పిన మాటకి విలువ తగ్గడం, మీపై తిరుగుబాటు చేసినట్లుగా కనిపించిన కుటుంబ సభ్యుల వ్యవహారం, ఇవన్నీ ఒక దశ వరకు మానసిక ఒత్తిడిని కరిగించాయి. మీరు ఎంత ప్రేమగా మాట్లాడినా ప్రతిఫలం సరిగా రాలేదనే బాధ మీలో ఉంది. కానీ నవంబర్ చివరి 3 రోజులలో కుటుంబ పరిస్థితులు పూర్తిగా తిరగబడతాయి. ముందు మీ మాటకి విలువ ఇవ్వని వ్యక్తులు కూడా ఇప్పుడు మీ సలహాను వినడం మొదలెడతారు. మీరు చెప్పే ప్రతి మాటకు ఒక బరువు వేస్తారు. మీరు ఇల్లంతా నిలిపే శక్తి ఉన్నది ఎవరూ తిరస్కరించలేరు. చిన్న విషయాల మీద గొడవలు వచ్చాయంటే అవి జ్యోతిష్యపరంగా శుక్ర ప్రభావం తగ్గిన దశలో జరిగినవి. ఇప్పుడు శుక్రుడు తిరిగి బలపడటం వల్ల ఇంట్లో ప్రేమ, ఐక్యత, సర్దుబాటు మళ్లీ మొదలవుతుంది. తులారాశివారు ఇంట్లో అందర్నీ కలిపే శక్తి కలవారు. మీ నడవడిక, మీ మాటల్లోని మాధుర్యం తిరిగి వెలుగులోకి వస్తుంది. చిలుక చిటికెలో సంబంధాలు పునరుద్ధరించుకునే శుభకాలం ఇదే. కెరీర్లో ఆకస్మిక రైస్. తులారాశివారి ఉద్యోగం, కెరీర్ విషయంలో ఈ 3 రోజులు ఎంతో ప్రత్యేకమైనవి. మీరు ఎంతకాలంగా ఎదురుచూసిన ప్రమోషన్, బాధ్యతలు, గుర్తింపు ఇవి ఇప్పుడు మీ అడుగుల వద్దకు వస్తాయి. మీ మీద పెద్దవారు చూపే నమ్మకం పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా ఫలితాలు చూపించే సమయం ఇది. గతంలో చేసిన కష్టానికి పురస్కార కాలం ఇదే. పని ప్రదేశంలో మీను ఎవరైనా తగ్గించే ప్రయత్నం చేసినా, మీను తప్పుగా చూపించాలనుకున్నా ఆ శక్తులు ఇప్పుడు పూర్తిగా తగ్గిపోతాయి. మీరు చేసిన పనికి నిజమైన విలువ ఇస్తారు. మీ ఐడియా, మీ నిర్ణయం, మీ సూచన ఇవి ఒక్కొక్కటి మీ ప్రతిష్టను పెంచుతాయి. మీరు మీ కెరీర్లో నిలబడే పునాది ఈ 3 రోజులే.
కొందరు ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న తులారాశివారు 28 నుంచి 30 మధ్య సానుకూల సమాధానం పొందే అవకాశం చాలా ఉంది. కొత్త ఉద్యోగం, మంచి జీతం, మెరుగైన స్థానం ఇవి అందే సమయం ఇదే. బిజినెస్లో శుభారంభం. వ్యాపారం చేస్తున్న తులారాశి వారికి ఈ దశ అత్యంత శుభకరం. గతంలో నష్టాలు, డబ్బు సర్క్యులేషన్ సమస్యలు, కస్టమర్ల లోపం ఇవన్నీ మీను మానసికంగా అలసిపోయేలా చేశాయి. కానీ ఇప్పుడు బుధుడు బలపడటం వల్ల చిన్న చిన్న అవకాశాలు పెద్ద పెద్ద లాభాలకు దారితీస్తాయి. మీరు ఊహించని చోటు నుంచి కస్టమర్లు వస్తారు. పాత కస్టమర్లు తిరిగి సంప్రదిస్తారు. నష్టం చేసిన వ్యక్తులు కూడా తమ తప్పు గుర్తించి మీతో మళ్లీ పనిచేయడానికి వస్తారు. మీరు పెట్టిన పెట్టుబడులు తిరిగి మంచి ఫలితాలిస్తాయి. కొత్త డీల్, కొత్త కాంట్రాక్ట్, కొత్త ప్రాజెక్ట్ ఇవన్నీ అనుకూలంగా ఉంటాయి. అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ బిజినెస్లో ఒక వ్యక్తి మీను కీలకంగా ముందుకు నడిపిస్తాడు. ఆ వ్యక్తి పేరులో L అక్షరం ఉండే అవకాశం కూడా ఉంది. ఇది కేవలం డబ్బు రావడం మాత్రమే కాదు, డబ్బు నిలిచే సమయం కూడా. మీరు చేసే ఖర్చులపైన నియంత్రణ వస్తుంది. మీరు పెట్టుబడి పెట్టాలనుకున్న చోట మంచి అవకాశాలు వస్తాయి. ఈ 3 రోజులు డబ్బు విషయంలో మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ప్రేమ. దూరమైన వ్యక్తి తిరిగి వచ్చే సంకేతాలు. తులారాశి వారు హృదయపూర్వకంగా ప్రేమిస్తారు. కానీ సంబంధంలో వచ్చిన చిన్న అపార్థాలు, అవసరం లేని అనుమానాలు ఇవన్నీ మీకు బాధను కలిగించాయి. గతంలో మీ విడిపోవడానికి కారణమైన వ్యక్తిని ఇప్పటికీ మనసులో పెట్టుకున్నారా? అయితే ఈ రోజులు మీకు ఒక పెద్ద సంకేతం ఇవ్వబోతున్నాయి. ఆ వ్యక్తి మీ గురించి ఆలోచించడం ప్రారంభిస్తాడు. మీరు చెప్పిన మాటల విలువ అతనికి ఇప్పుడు తెలుస్తుంది. మీరు చూపిన నిజమైన ప్రేమ అతన్ని మీ వద్దకు తిరిగి తీసుకువస్తుంది. Phone call, message, sudden visit ఏ రూపంలోనైనా అతను మీ జీవితంలోకి తిరిగి రావచ్చు. ఆ వ్యక్తి పేరులో కూడా L అక్షరం ఉండే అవకాశం ఉంది. ఇది కేవలం ప్రేమ తిరిగి రావడం మాత్రమే కాదు, మీ హృదయం మళ్లీ వెలిగే సమయం. గతంలో ఉన్న బాధలన్నీ కరిగిపోయి కొత్త నమ్మకం, కొత్త ఆరంభం మీ ప్రేమ జీవితంలో ప్రవేశిస్తుంది. దాంపత్య జీవితంలో అనుకోని శుభ పరిణామం. తులారాశి వారు దాంపత్యం విషయంలో చాలా భావోద్వేగంగా ఉంటారు. మీరు మీ భాగస్వామికి ఇచ్చే ప్రేమ, శ్రద్ధ, మాటల్లోని మాధుర్యం సంబంధాన్ని నిలబెట్టే శక్తి. కానీ గత కాలంలో కొందరు చిన్న అపార్థాల వల్ల దూరమైపోయారు. స్వల్పమైన అలజడి కూడా పెద్దగానే అనిపించింది. ఇప్పుడు శుక్రుడు బలపడటం వలన జీవిత భాగస్వామితో మీ సంబంధం మళ్లీ తేలికగా, పసి దైవంలా మారుతుంది. మీరు చెప్పే మాటలు మనసుకు హాయినిస్తాయి. అతనికి లేదా ఆమెకు మీరు ఎంత ముఖ్యమో తెలిసే సమయం ఇది. మీరు ఎదురుచూసిన ఒక శుభవార్త కూడా రావచ్చు. కొన్ని జంటలకు ఇంట్లో శాంతి, ప్రేమ మరింత బలపడుతుంది. సుదీర్ఘకాలంగా గాఢత్వం తగ్గిపోయిన సంబంధం ఇప్పుడు పునరుద్ధరణ దిశగా పయనిస్తుంది.
ఈ రోజులలో దాంపత్యం మీకు బలమవుతుంది. మీరు ఒంటరిగా అనుకున్న క్షణాల్లో ఇప్పుడు మీ జీవిత భాగస్వామి మీ వెన్నంటే ఉండేలా పరిస్థితులు మారుతాయి. ఆరోగ్యంలో మార్పు. తులారాశివారు ఇటీవల మానసిక ఒత్తిడి ఎక్కువగా అనుభవించారు. కొన్ని చిన్న చిన్న రోగాలు, అలసట, నిద్రలేమి, శక్తిలేమి ఇవన్నీ మీ ఆరోగ్యంపై ప్రభావం చూపాయి. ముఖ్యంగా భావోద్వేగంగా బాధపడిన వారు శరీరము బలహీనపడ్డట్టు అనిపించింది. ఇప్పుడు ఈ 3 రోజుల్లో శరీర శక్తి, మనసుకు శాంతి రెండూ సమతుల్యమవుతాయి. మీరు అనుకోకుండా అలసిపోయే పరిస్థితులు తగ్గుతాయి. కొంతకాలంగా మిమ్మల్ని బాధపెట్టిన చిన్న ఆరోగ్య సమస్య కూడా మెరుగుపడుతుంది. మీ మనసు ప్రశాంతమవ్వడం ఆరోగ్యంపై నేరుగా ప్రభావం చూపుతుంది. మీరు శక్తివంతంగా, తేలికగా అనిపించే రోజులు ప్రారంభమవుతాయి. కొత్త ఉత్సాహం, కొత్త నమ్మకం, ఇవి రెండూ ఆరోగ్యాన్ని తిరిగి నిలబెట్టే ప్రధాన శక్తులు అవుతాయి. బయట నుండి వచ్చే శత్రుశక్తులు తగ్గిపోతాయి. తులారాశివారి జీవితంలో కొంతకాలంగా మీకు వ్యతిరేకంగా మాట్లాడేవారు, మిమ్మల్ని వెనక్కి తిప్పే ప్రయత్నాలు చేసిన వారు ఉన్నారు. వారి మాటలు, వారి ప్రవర్తన మీ మనసును బాధించాయి. ఎవరైనా మీపై చూపుతున్న అసూయ, అసత్యాలు చెప్పడం ఇవన్నీ మీ శ్రమకు అడ్డంకిగా నిలిచాయి. కానీ ఈ 3 రోజుల్లో ఆ శత్రుశక్తులు పూర్తిగా తగ్గిపోతాయి. మీ విజయం, మీ శాంతి, మీ ప్రకాశం వారిని వెనకడుగు వేయిస్తుంది. మీ గురించి చెడు మాట్లాడిన వారు ఇప్పుడు మీ ముందుకు రావడానికి కూడా సిగ్గుపడతారు. గ్రహస్థితిలో శని అనుకూలంగా ఉండటం వల్ల మీపై వేసిన చూపు, నెగటివ్ ఎనర్జీ, అసూయ అన్నీ మీకు హాని చేయనంత వరకు బలహీనమవుతాయి. మీరు మౌనంగా ఉన్న చోట దైవం మీకోసం మాట్లాడే సమయం ఇది. మీకు ఎవరు హాని చేయాలన్నా వారు ముందే ఆగిపోతారు. స్నేహితుల్లో నిజమైన వ్యక్తులు గుర్తించడం. తులారాశివారి జీవితంలో స్నేహితులు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. మీరు వారికి చూపే నమ్మకం, ప్రేమ, ఆదరణ ఎంతో గొప్పది. కాని అందరూ ఆ నమ్మకాన్ని నిలబెట్టలేదు. ఈ రోజులలో నిజమైన స్నేహితులు ఎవరు, నటించే వ్యక్తులు ఎవరో స్పష్టంగా మీకు తెలుస్తుంది. కొంతకాలంగా మీ దగ్గర ఉన్న అసలు మీ గురించి ఆలోచించని వ్యక్తులు దూరమవుతారు. కానీ నిజంగా మీ మంచిని కోరుకునే వాళ్ళు మీ చుట్టూ నిలబడతారు. ఒకరు చాలా ముఖ్యమైన పాత్రలో మీకు సహాయం చేస్తారు. ఆ వ్యక్తి పేరులో L అక్షరం ఉండే అవకాశం ఉంది. అతని లేదా ఆమె మాటలు మీలో నమ్మకాన్ని పెంచుతాయి. మనిషి జీవితంలో నిజమైన స్నేహితుడు ఒక వరమని మీకు ఈ రోజులు గుర్తు చేస్తాయి.
ఆధ్యాత్మిక జాగృతి, మీలో మారుతున్న శక్తులు. తులారాశివారు ఆధ్యాత్మికతను హృదయంతో అంగీకరించేవారు. మీరు దేవుణ్ణి నమ్మినా, పూజలు చేసైనా కొన్ని క్షణాల్లో మీలో ఒక శూన్యత ఏర్పడినట్టు అనిపించింది. అది గ్రహస్థితిలోని ప్రభావం మాత్రమే. ఇప్పుడు ఈ ముగింపు 3 రోజుల్లో మీలో ఆధ్యాత్మిక శక్తులు మళ్లీ మేలుకొంటాయి. మీ మనసులో ఉండే ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. మీరు గతంలో చేసిన మంచి పనులు ఫలితంగా వస్తాయి. ధ్యానం చేయాలనే ఆసక్తి పెరుగుతుంది. దైవశక్తులపైన నమ్మకం బలపడుతుంది. మనసులోని నడక సూటిగా మారుతుంది. ఇది మీకోసం ఒక ఆధ్యాత్మిక పునర్జన్మ లాంటి దశ. శాంతి, స్పష్టత, అంతర్యామితో కలబడిన ఈ శక్తి మీ జీవితాన్ని మరింత దారి పొడవుగా తీసుకువెళుతుంది. ఒక రహస్యమైన అవకాశపు ద్వారం తెరుచుకోవడం. తులారాశివారు జీవితంలో చాలాసార్లు అవకాశానికి అంచు వరకే వెళ్లి ఆగిపోయారు. ఒక్క అడుగు దూరంలో ఉన్న అవకాశాలు మీ చేతులలో పడే ముందే జారిపోవడం వల్ల నిరాశ కలిగింది. ఆగిపోయిన ఫలితాలు, నిలిచిపోయిన పనులు, ఎవరైనా సహాయం చేస్తామని చెప్పి వెనక్కి తీసుకోవడం, ఇవన్నీ మీ మానసిక శక్తిని తగ్గించాయి. ఇప్పుడు ఈ ముగింపు 3 రోజులే మీరు ఎదురుచూసిన పెద్ద అవకాశం తలుపులు తెరిచే సమయం. ఇది మీరు ఆలోచించిన దానికంటే పెద్దది. మీ జీవితం మొత్తాన్ని ముందుకు నడిపించే శక్తి దీనిలో ఉంది. ఈ అవకాశానికి 2 లక్షణాలు ఉన్నాయి. మొదటిది, మీ దగ్గరకు నేరుగా వస్తుంది, మీరు వెంబడించాల్సిన అవసరం లేదు. రెండవది, ఈ అవకాశం వచ్చినప్పుడు మీ మనసులో ఒక్క ప్రశ్న కలుగుతుంది, ఇప్పుడేనా ఇది రావాల్సిన సమయం అని. అదే సమయం. కొన్ని తులారాశి వారికి ఇది విదేశీ అవకాశం రూపంలో, మరికొంతమందికి ఇది పెద్ద ప్రాజెక్టు రూపంలో, మరికొందరికి ఇది కొత్త జీవిత మార్గం రూపంలో వస్తుంది. ఈ ద్వారం తెరవబడిన తర్వాత మీ కృషికి ఫలితాలు నిలకడగా వచ్చేలా మారుతుంది. మీరు సంవత్సరాలుగా దాచుకున్న ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ఇది మీ కార్మిక్ ఎలివేషన్ దశ. మీ పేరు, ప్రతిష్ట, గౌరవం పెరుగుతుంది. తులారాశివారు జీవితం మొత్తం మనుషుల మధ్య గౌరవం కోసం ఎంత కష్టపడ్డారో ఎవరికీ తెలియదు. మీరు ఎంత ప్రయత్నించినా కొందరు మీరు చేసిన పని విలువను గుర్తించలేదు. మీరు చెప్పిన మాటలు తేలిగ్గా తీసేశారు. మీ ప్రతిభను తగ్గించి చూపడానికి ప్రయత్నించారు. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారుతుంది. 28 నుంచి 30 వరకు మీరు చెప్పే ప్రతి మాటకు బలం ఉంటుంది. మీ పనికి గుర్తింపు స్పష్టంగా లభిస్తుంది. మీ పేరు ఇతరుల మధ్య ప్రస్తావనలోకి వస్తుంది. ముఖ్యంగా మీ పని ప్రదేశంలో మీరు మీరు నమ్ముకుని ఎరిగే దశ ఇది. మీ నిర్ణయాలు సరైనవని నిరూపించుకునే సమయం. కష్టపడి పనిచేసిన మీకు ఈ 3 రోజులు గౌరవంగా నిలబడే శుభ సమయం. పెద్దవారి నుంచి ప్రశంస, సహచరుల నుంచి గౌరవం, ఇతరుల నుంచి విశ్వాసం, ఇవి అన్నీ మీ ప్రతిష్టను పెంచుతాయి. ఈ గౌరవం కేవలం మాటలతో కాదు, మీ భవిష్యత్తు ఎదుగుదలకు ఒక పెద్ద ఆధారమవుతుంది.
దూర ప్రాంత సంబంధాలు శుభం తెస్తాయి. తులారాశి వారికి ఇతర ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులతో సంబంధాలు ఇప్పుడు శుభ ఫలితాలు ఇస్తాయి. ఇది ఉద్యోగం కావచ్చు, ప్రేమ కావచ్చు, బిజినెస్ కావచ్చు. ఈ సంబంధాలు మీ జీవితాన్ని ముందుకు నడిపించే శక్తిగా మారతాయి. గతంలో దూరం కారణంగా జరిగిన అపార్థాలు ఇప్పుడు తొలగిపోతాయి. మీరు ఆశించకుండానే ఎవరో దూర ప్రాంతంలో ఉన్న వ్యక్తి నుంచి మంచి సమాచారం వస్తుంది. ఇది ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఒక సందేశం కావచ్చు, ఒక ఆకస్మిక ఆహ్వానం కావచ్చు. దూర ప్రాంత సంబంధాలు మీకు రెండు ప్రయోజనాలిస్తాయి. ఒకటి, కొత్త అవకాశాలు. రెండవది, కొత్త నమ్మకం. కొన్ని తులారాశి వారికి విదేశీ అవకాశం కూడా ఈ రోజుల్లో సూచనల రూపంలో కనిపిస్తుంది. మీ దారిని మార్చే కీలక సమాచారం దూరం నుంచి వస్తుంది. దూరం అనేది మిమ్మల్ని దూరం చెయ్యలేదు, మీ అదృష్టాన్ని దగ్గరకు తెచ్చే దారిగా పనిచేస్తుంది. కోర్టు, లీగల్, డాక్యుమెంట్ విషయాల్లో అనుకూలత. తులారాశి వారు కొంతకాలంగా లీగల్ సమస్యలు, డాక్యుమెంట్ అడ్డంకులు, సంతకాలు, ఆమోదాలు, అధికారిక ప్రక్రియల్లో ఇబ్బంది పడుతూ వచ్చారంటే ఇప్పుడు ఆగిపోయిన విషయం ముందుకు కదలడం ప్రారంభమవుతుంది. ఈ ముగింపు 3 రోజుల్లో డాక్యుమెంట్ ప్రాసెస్ వేగంగా జరుగుతుంది. మీకు కావాల్సిన అనుమతులు, అంగీకారాలు రావడం మొదలవుతుంది. అధికారిక ప్రతిస్పందనలు అనుకూలంగా ఉంటాయి. ఎవరైనా మీకు లీగల్ సమస్యలో అడ్డుపడితే శని ప్రభావం బలపడడం వల్ల వారు వెనక్కి తగ్గాల్సి వస్తుంది. మీ పక్షాన పరిస్థితులు తిరుగుతాయి. ప్రాపర్టీ, రిజిస్ట్రేషన్, ఒప్పందం, ప్రభుత్వ పనులు ఇవన్నీ ఈ రోజుల్లో శుభంగా పూర్తవుతాయి. మీరు అనుకున్న దానికంటే సులువుగా పనులు జరుగుతాయి. ఈ దశలో మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. విధి మీకు సహకరిస్తున్న సమయం ఇది. ఒక మనిషి వల్ల జీవితం మొత్తం మారడం అసలు ఫలితం. తులారాశి వారి జీవితంలో ఈ 3 రోజుల్లో ఒక మనిషి ప్రవేశం అత్యంత ముఖ్యమైనది. ఆ వ్యక్తి పేరులో L అక్షరం ఉండే అవకాశం ఎక్కువ. అతను చెప్పే ఒక మాట మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. జీవితంలో అన్నీ ముగిసినట్టు అనిపించినప్పుడు దైవం ఒక మనిషి రూపంలో మీ ముందు నిలబెడుతుంది. అదే ఈ వ్యక్తి. ఇతను మీకు తప్పు చేసిన చోట చూపిస్తాడు, విజయం ఎలా వస్తుందో చెప్తాడు, మీ జీవితంలో ఎందుకు ఆలస్యం జరిగిందో అర్థం చేయిస్తాడు, మీరు కోల్పోయిన నమ్మకాన్ని తిరిగి తెస్తాడు. ఇతని రాక మీ భావజాలం, మీ దారి, మీ నిర్ణయాలు అన్నింటినీ కొత్త దిశలో నడిపిస్తుంది. ఇతని మీ కార్మిక్ కనెక్టర్, మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభించే వ్యక్తి. మీరు ఎన్నాళ్లు ఎదురుచూసిన మలుపు ఇతను చెప్పిన ఒక మాటతో మొదలవుతుంది. ఈ 3 రోజులు మీ డెస్టినీ చేంజ్ పీరియడ్. మీరు అనుకున్న దానికంటే పెద్ద జీవిత మార్పు మీ ముందుకు వస్తుంది. తులారాశివారు, ఈరోజు మీరు విన్న ప్రతి మాట, ప్రతి సూచన, ప్రతి గ్రహస్థితి మీ జీవితాన్ని మార్చడానికి దారి చూపుతున్నవే.
ఇన్ని సంవత్సరాలు చేసిన శ్రమ, ఎదుర్కొన్న బాధ, కన్నీళ్లు పెట్టుకున్న రాత్రులు, మీరు ఒంటరిగా పోరాడిన యుద్ధాలు, ఇవన్నీ వృధా కాలేదు. విధి మీకోసం ఒక కొత్త మార్గం సిద్ధం చేస్తోంది. మీ అదృష్టం, మీ కర్మ, మీ ప్రయత్నం, ఇవి మూడూ ఇప్పుడు ఒకే దిశగా నడుస్తున్నాయి. మీకు రావాల్సిన శుభం ఇక ఆగదు. మీకు దక్కాల్సిన గౌరవం ఇక దూరం కాదు. మీరు నిలబడాల్సిన స్థానం ఇక మీ వైపే వస్తోంది. ఇది మీ జీవితాన్ని మారుస్తున్న ఆధ్యాత్మిక సమయం. దేవుని అనుగ్రహం మీ వెంట నడుస్తున్న దశ. మీరు చేసిన మంచికి ఫలితం తిరిగి వచ్చే కాలం. తులారాశివారి జీవితం ఇప్పుడు కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతోంది. ఇది ముగింపు కాదు, ఇది మీ శుభారంభం. ఇప్పుడు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే, మీ జీవితానికి ఉపయోగపడితే దయచేసి రుద్రఫలాలు కుటుంబంలో భాగమయ్యండి. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్, ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క కామెంట్ మా కోసం శక్తి మాత్రమే కాదు, మరొకరికి కూడా ఈ సమాచారాన్ని చేరే దారిగా మారుతుంది. మీరు బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మీ రాశికి సంబంధించిన ప్రతి శక్తివంతమైన జాతకం, ప్రతి ముఖ్య సూచన మరియు గ్రహ మార్పుల ప్రభావాలు ఏవీ మీరు మిస్ అవ్వరు. ఇప్పుడు చివరిగా మీ జీవితానికి శాంతి, రక్షణ, వెలుగు నింపే శక్తివంతమైన శనిదేవుని మంత్రాన్ని మీకోసం అర్పిస్తున్నాను. ఓం శం శనైశ్చరాయ నమః. ఈ మంత్రాన్ని రోజుకు 21 సార్లు జపించండి. మీ దారిని అడ్డుకునే అడ్డంకులు తొలగి శుభం మీ జీవితంలో ప్రవహిస్తుంది. తులారాశివారు, మీ ప్రయాణం ఇక్కడితో కాదు, ఇప్పుడే మొదలవుతోంది. దైవం ఎల్లప్పుడూ మీ వెంట ఉండాలి. శుభం, శాంతి, సంపద మీ జీవితాన్ని నింపాలి. ఇది రుద్రఫలాలు, మీ జీవితాన్ని వెలుగునందించే దివ్య జ్యోతిష మార్గదర్శి.